హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్తీగా కొబ్బరి పాలతో మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. మనం ఈ స్వీట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయట్లేదండి. అయినా చాలా సాఫ్ట్గా గుల్లగుల్లగా చాలా చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ చేసుకోవడానికి పెద్ద కష్టపడాల్సిన పని ఏమీ లేదండి.
తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మంచి స్వీట్ అయితే చేసుకోవచ్చండి.
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe SowjanyaSrinivas kitchen. ముందుగా మీడియం సైజు 2 కొబ్బరి గిన్నెలు అయితే తీసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరిలోనే బ్రౌన్ పార్ట్ అంతా తీసేయాలి. నైఫ్తోనైనా తీసుకోవచ్చు. నాకైతే ఇలా గ్రేట్ చేయడమే ఈజీ అనిపించిందండి. కొబ్బరి కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొబ్బరి గ్రైండ్ అయిన తర్వాత మాత్రమే వాటర్ వేసుకోవాలి, లేదంటే కొబ్బరి మెదగదండి. ఇలా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత 1 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మరో కప్పు కూడా వాటర్ యాడ్ చేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే కొబ్బరి పాలు అనేవి చిక్కగా వస్తాయి.
గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఫిల్టర్ చేసుకోవాలి. ఏదైనా పల్చటి క్లాత్ తీసుకొని ఫిల్టర్ చేసుకోండి. మనము కొబ్బరిని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకుంటాం కాబట్టి డైరెక్ట్గా మనం స్టైనర్లో వడకట్టకూడదు. క్లాత్ని గట్టిగా ప్రెస్ చేసి కొబ్బరి పాలు అనేది తీసుకోవాలి. ఈ కొబ్బరిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మరో కప్పు వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. మనం 2 కొబ్బరి గిన్నెలకి టోటల్గా 3 కప్పుల వాటర్ అయితే యూజ్ చేసాము. కొబ్బరి పాలు ఈ విధంగా చిక్కగా ఉండాలండి, మరీ పల్చగా ఉండకూడదు. హాఫ్ కప్పు వరకు మందంగా ఉన్న అటుకులను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని బరక అనేది లేకుండా జల్లించుకోవాలి. ఈ పెద్ద పలుకులుగా ఉన్న ఈ రవ్వని తీసి పెట్టేసేయాలి. లమ్స్ అనేది లేకుండా ఈ కొబ్బరి పాలని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకొని పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఏ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం కరిగిన తర్వాత కొబ్బరి పాల మిక్సీని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం 10 నిమిషాలు అనేది నానబెట్టుకున్నాం కదండి. ఈ కొబ్బరి పాలు అటుకుల పౌడర్ బాగా పీల్ చేసి కొంచెం థిక్గా అయింది. మనం అడుగు అనేది అంటుకోకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాల పాటు వాటర్లో నానబెట్టిన కుంకుమ పువ్వుని ఇందులో యాడ్ చేసుకోవాలి. వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, మంచి కలర్ కోసం వేసుకుంటున్నాను. డైలీ మన డైట్లో పచ్చి కొబ్బరి తీసుకుంటే చాలా మంచిదండి. డైలీ మన డైట్లో పచ్చి కొబ్బరి తీసుకోవడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది, స్కిన్ కలర్ కానీ ఇంప్రూవ్ అవుతుంది, గుండెకి ఎంతో మేలు చేస్తుందండి. మలబద్ధకం, థైరాయిడ్, డయాబెటీస్ ఇలాంటి సమస్యలకు దూరంగా ఉంటారండి. 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. కొబ్బరి పాలలో నుండి ఆయిల్ రిలీజ్ అయ్యి ఈ ఆయిల్లో 2 మినిట్స్ పాటు ఉడకాలి.
అప్పుడే స్వీట్ గుల్ల గుల్లగా సాఫ్ట్గా వస్తుంది. మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయలేదండి. మనం తీసుకునే కొబ్బరిని బట్టి ఆయిల్ రిలీజ్ అవుతుంది. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం బౌల్కి సపరేట్గా ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈ స్వీట్లోనే చాలా ఆయిల్ రిలీజ్ అయ్యింది. పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ అనేది లేకుండా 2-3 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సరి. చూసారు కదండి, సాఫ్ట్గా గుల్ల గుల్లగా చాలా బాగా వచ్చింది. అంతే సింపుల్ కొబ్బరి పాల స్వీట్ రెడీ. డైలీ మన డైట్లో పచ్చి కొబ్బరి ఉండేలా చూసుకుంటే చాలా మంచిదండి. మనం తీసుకున్న క్వాంటిటీకి 10 స్వీట్లు అయితే వచ్చాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం SowjanyaSrinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.